Hi friends, top load washing మిషన్ని ఏ విధంగా clean చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. Detergent powder tray, lint filter, water filter, అదేవిధంగా వాషింగ్ డ్రమ్ని ఏ విధంగా clean చేయాలన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియోను మీరు నోటిఫికేషన్ ద్వారా పొందుతారు. లేటెస్ట్ మోడల్ అన్ని వాషింగ్ మిషన్స్లో టబ్ క్లీన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ టబ్ క్లీన్ ఆప్షన్ ఎందుకంటే మనం వాషింగ్ డ్రమ్ని clean చేయడానికి ఈ టబ్ క్లీన్ అనే ఆప్షన్ను ఉపయోగిస్తారు. అయితే మనం ఈ టబ్ క్లీన్ ఆన్ చేసినప్పటికీ మనకు మిషన్ అయితే పూర్తి స్థాయిలో clean అవ్వదు. మేము అదేవిధంగా టబ్ క్లీన్ ఆన్ చేసినప్పుడు మనకు బేస్ పైన ఈ విధంగా డస్ట్ అంతా పేరుకొని పోవడం జరిగింది. ఈ విధంగా టబ్ క్లీన్ ఆప్షన్లో కాకుండా మనం బేస్ని పూర్తిగా ఓపెన్ చేసి ఏ విధంగా clean చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనకు కనిపిస్తున్న భాగాన్ని పల్సేటర్ లేదా washing machine బేస్ అంటారు. ఈ బేస్ని ఏ విధంగా ఓపెన్ చేయాలన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. మనం ఈ బేస్ ఓపెన్ చేయడానికి టెస్టర్ లేదా స్క్రూడ్రైవర్ లాంటిది తీసుకొని ఈ గ్యాప్లో నుండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ చేయాలి. చూడండి, డస్ట్ అంతా ఏ విధంగా పేరుకొని పోయిందో. మనం ఈ విధంగా ఉన్నటువంటి వాషింగ్ మిషన్లో క్లాత్ వాష్ చేసుకోవడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ మరియు అలర్జీస్ వచ్చే అవకాశం ఉంది. మనం ఓపెన్ చేసినటువంటి క్యాప్ మిడిల్ భాగంలో ఒక స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూని మనం స్క్రూడ్రైవర్ సహాయంతో యాంటీ క్లాక్ వైజ్లో తిప్పడం ద్వారా ఈ స్క్రూని రిమూవ్ చేయవచ్చు. మనం ఈ స్క్రూను రిమూవ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా బేస్ని రెండు చేతులతో పైకి ఎత్తడం ద్వారా ఓపెన్ చేయవచ్చు. బేస్ కింది భాగంలో డస్ట్ అంతా ఏ విధంగా పేరుకొని పోయిందో చూడండి. మనం టబ్ క్లీన్ ఆన్ చేసిన తర్వాతనే ఈ విధంగా ఉందంటే ముందు డస్ట్ ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను. మనం రోజు వాష్ చేసుకునే మిషన్ లోపల ఏ విధంగా ఉందో ఒకసారి మీరే గమనించండి. మనం ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మనం ఈ డస్ట్ పైన సర్ఫు లేదా లిక్విడ్ వేసి స్క్రబ్బు లేదా బ్రష్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు clean చేసుకోవాలి. మనం ఈ విధంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేసుకోవడం ద్వారా మిషన్ పనితనం బాగుండడంతో పాటు దాని యొక్క లైఫ్ టైం కూడా ఎక్కువ రోజులు వస్తుంది. మన క్లీనింగ్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత మిషన్లో వాటర్ పోసి మరలా రెండు మూడు సార్లు అదే విధంగా clean చేసుకోవాలి. ఈ విధంగా clean చేయడం ద్వారా మిషన్లో ఉన్న మురికంతా పోయి శుభ్రంగా తయారవుతుంది. మనం clean చేసుకునేటప్పుడు సర్పుకు బదులుగా వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఈ వెనిగర్ స్టీల్ డ్రమ్కు తగలకుండా చూసుకోవాలి.
మనం ఇప్పుడు లింట్ ఫిల్టర్ని clean చేసుకుందాం. ఏ వాషింగ్ మిషన్కైనా డ్రమ్ము సైడ్ భాగంలో ఈ లింట్ ఫిల్టర్ ఉంటుంది. మన దుస్తుల నుండి వచ్చినటువంటి దారాలు మరియు డస్ట్ లాంటివన్నీ ఈ ఫిల్టర్లో స్టోర్ అవుతాయి. మనం నెలకు ఒకసారైనా ఈ ఫిల్టర్ను clean చేసుకుంటూ ఉండాలి. లేకపోతే ఈ విధంగా ఎక్కువ మొత్తంలో డస్ట్ అన్నది స్టోర్ అవ్వడం జరుగుతుంది. మనం ఈ లింట్ ఫిల్టర్ని clean చేసుకోకపోతే ఇందులో స్టోర్ అయినటువంటి డస్ట్ అంతా తిరిగి మన దుస్తులకే అంటుకుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఈ లింట్ ఫిల్టర్ని clean చేసుకోవాలి. వీక్లీ ఒకసారి లేదా మంత్లీకి ఒకసారైనా ఈ ఫిల్టర్ని మనం clean చేసుకోవాలి. ఈ లింట్ ఫిల్టర్ లోపల మనకు పైకి కనిపించే డస్ట్ కాకుండా లోపల కూడా చాలా డస్ట్ పేరుకొని పోయి ఉంటుంది. దీన్ని మనం స్క్రబ్బు లేదా బ్రష్ లాంటిది ఏదైనా తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా clean చేసుకోవాలి. ఇప్పుడు మనకు లింట్ ఫిల్టర్ అయితే clean అయిపోయింది. మనం దీన్ని తిరిగి డ్రమ్ముకు ఫిక్స్ చేద్దాం. ఫిల్టర్ లోపల భాగంలో కూడా డస్ట్ అయితే ఉంటుంది. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఫిల్టర్ లోపల భాగాన్ని clean చేసుకోవాలి. మనకు ఈ క్లీనింగ్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత మనం తిరిగి ఈ ఫిల్టర్ని డ్రమ్ముకు ఫిక్స్ చేయాలి. మనం క్లీనింగ్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత మిషన్లో కొన్ని వాటర్ పోసుకొని మిషన్ని ఆన్ చేయాలి. ఈ విధంగా ఆన్ చేయడం ద్వారా మిషన్లో ఉన్న వాటర్ బయటికి పోవడంతో పాటు మనం clean చేసినప్పుడు వచ్చినటువంటి డస్ట్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా మనం రెండు మూడు సార్లు చేయడం ద్వారా మిషన్ పూర్తిగా శుభ్రంగా తయారవుతుంది. మొదటిసారి clean చేసినప్పుడు మనకు పూర్తి స్థాయిలో అయితే శుభ్రం అవ్వదు కాబట్టి మనం మరలా రెండవసారి వీడియోలో చూపిస్తున్న విధంగా clean చేసుకోవాలి. మనకు బేస్ కింది భాగంతో పాటు వాటర్ని బయటికి పంపించే హోల్స్లో కూడా ఫ్లోరైడ్ మరియు డస్ట్ అయితే పేరుకొని ఉంటుంది. మనం ఈ విధంగా హోల్స్లో ఉన్నటువంటి ఫ్లోరైడ్ని clean చేసుకోకపోతే వాటర్ బయటికి వెళ్ళడం కష్టతరం అవుతుంది కాబట్టి మిషన్ కూడా చెడిపోయే ప్రమాదం ఉంది. అందుకే మనము ప్రతి ఆరు నెలలు లేదా సంవత్సరానికి ఒకసారి మిషన్ని సర్వీసింగ్ చేయించుకోవాలి. సర్వీసింగ్కి వీలు కాని పక్షంలో మనమే ఈ విధంగా clean చేసుకోవాలి. సర్వీసింగ్ కాస్ట్ దాదాపు పద్దెనిమిది వందల నుండి రెండు వేల వరకు ఉంటుంది. ఇప్పుడు మనకు బేస్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే పూర్తి అయిపోయింది. మనం తిరిగి అదే ప్రాసెస్లో బేస్ని ఫిక్స్ చేద్దాం. మనం ఈ విధంగా clean చేసుకోవడం ద్వారా మిషన్ పనితనం బాగుండటంతో పాటు దాని యొక్క లైఫ్ టైం అన్నది పెరుగుతుంది.
మిషన్ లోపలి భాగంలో క్లీనింగ్ ప్రాసెస్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము లిక్విడ్ ట్రే లేదా సర్ఫ్ ట్రేని ఏ విధంగా clean చేయాలో తెలుసుకుందాం. ఈ సర్ఫ్ ట్రేని మనం ఎక్కువ రోజులు clean చేసుకోకపోతే ఈ విధంగా హార్డ్గా తయారవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా స్క్రబ్బు లేదా బ్రష్ లాంటిది తీసుకొని ఈ ట్రేని మనం శుభ్రం చేసుకోవాలి. ఇది హార్డ్గా అయిపోయింది కాబట్టి టెస్టర్ సహాయంతో clean చేస్తున్నాను. మనం ఎక్కువ రోజులు clean చేసుకోకపోతే డోర్స్ కింది భాగంలో ఈ విధంగా సర్ఫ్ అన్నది పేరుకొని పోవడం జరుగుతుంది. ఇప్పుడు మనము డోర్ని పూర్తిగా రిమూవ్ చేసి డోర్ కింది భాగంలో శుభ్రం చేద్దాం. వీడియోలో చూపిస్తున్న విధంగా డోర్ని ఓపెన్ చేయాలి. ఎలా పడితే అలా ఓపెన్ చేయడం ద్వారా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. డోర్ లోపలి భాగం మన కంటికి కనిపించదు కాబట్టి మనం పైకి శుభ్రంగా ఉందిలే అనుకుంటాం. కానీ డోర్ లోపల చాలా డస్ట్ అయితే పేరుకొని పోయి ఉంటుంది. చూడండి, డస్ట్ అంతా ఏ విధంగా పేరుకొని పోయిందో. మనం ఒక వెట్ క్లాత్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రం చేసుకోవాలి. ఈ క్లీనింగ్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత మనం వీడియోలో చూపిస్తున్న విధంగా డోర్ను ఫిక్స్ చేయాలి. చివరగా మనము వాటర్ ఫిల్టర్ని clean చేసుకుందాం. ఈ ఫిల్టర్ ఓపెన్ చేయకముందు మనం ట్యాప్ని ఆఫ్ చేసుకోవాలి. ట్యాప్ని ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఈ వాటర్ ఫిల్టర్ని ఓపెన్ చేయాలి. ఈ వాటర్ ఫిల్టర్ ఎందుకంటే మనకు వాటర్ నుంచి వచ్చినటువంటి డస్ట్ పార్టికల్స్ అన్నీ మిషన్ లోపలికి వెళ్లకుండా ఇది ఒక జల్లెడలాగా పనిచేస్తుంది. ఈ వాటర్ ఫిల్టర్ని మనం వీడియోలో చూపిస్తున్న విధంగా clean చేసుకోవాలి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియోను మీరు నోటిఫికేషన్ ద్వారా పొందుతారు.